Hello hi viewers, welcome to Veni beautiful అండి. ఈరోజు ఈ వీడియోలో ఒక విచిత్రమైన సన్నివేశం చూపిస్తాను చూడండి. ఇదేంటో తెలుసా?
దో
మిడత అండి, ఆకుమిడత. ఇది నాకు యుద్ధం చేయడానికి రెడీగా ఉందండి. చూడండి ఎలా చూస్తుందో చూడండి. ఇది ఎక్కడో ఆకుల్లో చెట్లలో ఉండాల్సింది మా ఇంట్లో ఫ్యాన్ మీద ఉందండి. చూడండి ఎలా ఉందో. అది ఫ్యాన్ అంత స్పీడ్ వస్తున్నా ఆ స్పీడ్ని తట్టుకొని కూడా నిలబడి వణుకుతా వణుకుతా ఉందండి. చూడండి అది ఎందుకుందో తెలుసా అండి?
బా దూరంలో నిలబడేమబ్బా.
అది అక్కడ ఎందుకుందో చెప్తాను చూడండి. ఇప్పుడు
చూడండి వ్యూయర్స్, మా ఇంట్లో ఫ్యాన్ మీద ఎలా యుద్ధానికి రెడీగా ఉంది. నేను ఇప్పుడు లైట్ ఆఫ్ చేస్తే నా ఫోన్ ఆన్లో ఉంటుంది కదా, నా ఫోన్ ఆన్లో ఉన్నప్పుడు నా కళ్ళు కొట్టడానికి రెడీగా ఉందని చూడండి. నేను ఎప్పుడెప్పుడు లైట్ ఆఫ్ చేసి ఫోన్ పట్టుకుంటానని వెయిట్ చేస్తాను. చూడండి వ్యూయర్స్,
నా కళ్ళు కొట్టాలా ఫోన్ కొట్టాలన్నా ఎలా టర్న్ అవుతుందో చూడండి. నేను స్ట్రైట్గా ఉంటే అటు ఇటు చూస్తుంది చూడండి.
చూడండి దగ్గరికి వెళ్తున్నా భయపడట్లేదు.
లైట్ కొట్టాలా నా కన్ను కొట్టాలని చూస్తాను చూడండి.
చూడండి ఎలా చూస్తుందో. ఇది చూస్తుంటే ఏదో గుర్తొస్తుందండి. పైనుంచి అవి ఉంటాయి కదండి. కాదమ్మా, ఏలియన్స్ ఉన్నట్టు ఉంది కదండి. చూడండి షేప్ చూడండి ఎలానే ఉంది. చూడండి భయపడట్లేదు. చూడండి కింద ఫ్యాన్ వెళ్తుంది. అవసరమా అండి అక్కడ ఉండడం? ఇంత ఇంట్లో ఎక్కడైనా ఉండొచ్చు కదండి, ఇందులోనే ఉండాలని.
టర్న్ అయిపోయింది చూడండి. నా ఫోన్ లైట్ కొడతా చూడండి, కొట్టేసిందండి ఫోన్ లైట్.
చూడండి ఎలా చూస్తాం.
చూడండి అదే సన్నివేశం. చూడండి ఎక్కడికి వచ్చింది. నా ఫోన్ కొట్టి బయటకు వచ్చేసింది, వెళ్ళిపోతుంది.